సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో సోమవారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత సొంత వ్యవసాయ క్షేత్రంలో పండించిన కంది పంటను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, నిత్యం తాను తన కుటుంబ సభ్యులు రాజకీయాల్లో బిజీగా ఉన్న సొంత వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయాన్ని కూడా చేపడుతున్నామని, అందులో భాగంగా ఈ ఏడాది కంది పంట బాగా దిగుబడి కూడా రావడం జరిగిందని, రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా తన వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయాన్ని కూడా కొనసాగిస్తూనే రాజకీయాల్లో కూడా ఉంటామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.